ఇప్పుడు ఈ వీడియో నేను ఏ ఒక్క వ్యక్తికి కానీ, లేకపోతే ఒక గ్రూపుకి కానీ, లేకపోతే ఒక వర్గం, అది సినిమా ఇండస్ట్రీలో అవ్వచ్చు, మీడియా వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే నా ఫ్రెండ్ సర్కిల్, నా ఫ్యామిలీ ఇలాంటి వాళ్ళు, లేకపోతే నా సోకాల్డ్ ఫాలోవర్స్ అవ్వచ్చు, వాళ్ళను ఏ ఒక్కరిని ఉద్దేశించి కానీ అది నా అభిమతం కాదు. కాకపోతే నాకేమనిపించిందంటే, ఎవరు మాట్లాడినా, ట్వీట్ చేసినా, లేకపోతే సోషల్ మీడియాలో నన్ను కోట్ చేసినా, వాళ్ళందరూ బిట్లు బిట్లుగా, లేకపోతే ఒక మీము, లేకపోతే ఏమన్నాడో తెలుసా, ఇలా చేశాడంట, ఇలా అన్నాడంట, అలా చేశాడంట అని బిట్లు బిట్లుగా అంటారు. నేను ఎగ్జాక్ట్లీ కమ్యూనికేషన్కి ఆ కమ్యూనికేషన్ వెనకాల ఉన్న ఇంటెన్షన్ ఒకసారి నాకు చెప్పాలనిపించింది. ఇందాక చెప్పిన ఫాలోవర్స్ కోసం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాలోవర్స్ అనేది నేను ఒప్పుకోను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ ఉంటుంది. ఎవరినో ఒక ఫాలో చేసినప్పుడు వాళ్ళ ఇండివిజువలిజం పోతుంది అనేది నా ఉద్దేశం. ఓకే, నా కమింగ్ టు this, మనిషి అన్నాక ఆ పుట్టి పెరిగినప్పటి నుంచి ఈ లోకంలో బతుకుతున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఏమంటారు దాన్ని, ఒక క్లారిటీ ఉండాలి. క్లారిటీ అంటే ఏంటి? నేను ఇది చేయాలనుకుంటున్నా, ఇది చేస్తే నాకు ఒక హ్యాపీనెస్ వస్తుంది, అది చేస్తే నాకు నేను అనుకున్న ఒక ఆబ్జెక్టివ్ నాకు కలిసి వస్తుంది, లేకపోతే ఇలా వెళ్ళగలుగుతాను. నేను ఎప్పుడూ కూడా చాలా క్లియర్ కట్గా నేను చెప్పింది ఏంటి, నేను సొసైటీని డిసిప్లిన్లో రిస్ట్రిక్షన్లో పెట్టడానికి నాలుగు ఉపయోగిస్తారు. ఒకటి రిలీజన్, ఒకటి మొరాలిటీ, ఇంకొకటి సోషల్ యాక్సెప్టెన్స్, వీటిలో చాలా లూజ్గా ఏంటి, ఇంకోటి లీగాలిటీ ఆఫ్ కోర్స్. అప్పుడు ఇది చేస్తే పాపం, అది చేస్తే పుణ్యం. పాపం చేస్తే మనకు నరకంలో శిక్ష వస్తుంది, పుణ్యం చేస్తే స్వర్గం వస్తుంది అని ఒక నమ్మకం ఉంటుంది కొంతమందికి. ఓకే, దాని తర్వాత లీగల్ ఆస్పెక్ట్లో ఒక సొసైటీలో అందరం కలిసి బతుకుతున్నప్పుడు ఇది ఫాలో అవ్వాలి, ఇది ఫాలో అవ్వకపోతే ఈ సెక్షన్ కింద నేరం చేసిన అవుతుంది. అలాంటప్పుడు మా సమాజంలో ఉన్నప్పుడు నువ్వు ఈ నేరం చేసినప్పుడు నీకు తగిన శిక్ష వస్తుంది. That is a legal aspect. Moral aspect ఏంటంటే ఇలా చేయటం తప్పు, ఇలా చేయటం సరికాదు అని దాంట్లో ఒక గిల్ట్ ఆస్పెక్ట్ ఉంటుంది, లేకపోతే వేరే ఉంటాయి. సోషల్ యాక్సెప్టెన్స్ అనేది ఇలా చేస్తే ఎవరేమనుకుంటారు, బయట వాళ్ళు ఏమనుకుంటారు, మనం పనిచేసే చోట వాళ్ళు ఏమనుకుంటారు, జనరల్ జనం ఏమనుకుంటారు, వాళ్ళకున్న కోరికలు, వాళ్ళ బతకాల్సిన విధానాన్ని కంప్లీట్గా చంపుకుని వేరే వాళ్ళ కోసం జీవిస్తారు. ఓకే, అది వాళ్ళ వాళ్ళ అభిమతం. దాని గురించి నేనేం తప్పు పట్టట్లా, చేయాలా చేయకూడదా అనేది నేనేదో ఒక పెద్ద లెక్చర్ ఇవ్వబోట్లేదు, నేను ఎప్పుడు ఎవరికి ఇవ్వను కూడా. సో ఇప్పుడు ఒక పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ ఆస్పెక్ట్లో క్లారిటీ అనేది, ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్మను, అందుకని ఒక ఆ ఆస్పెక్ట్లో నేను రిలీజియన్ ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడు అనేసి నేను పట్టించుకోను. అందుకే చాలా క్లియర్ కట్గా నా ఫస్ట్ శివ సినిమా రిలీజ్ అవ్వక ముందు నుంచి చెప్తా వస్తున్న విషయం. మొరాలిటీని నేను పట్టించుకోను, సోషల్ ఆస్పెక్ట్స్ అసలు పట్టించుకోను. ఎందుకంటే నేను నాకేమి ఫీలింగ్ వస్తుందంటే పక్కోడికి తెలిసే అవకాశం లేదు. ఇంగ్లీష్లో ఒక లైన్ ఉంది, you have to be in other person shoes to know what he's feeling అని. ఓకే, అప్పుడు నేను ఇంకొకళ్ళని, ఫ్రీడమ్ అనేది ఎక్కడ ఉంటుంది? మీరు మాట్లాడుతున్న, కమ్యూనికేట్ చేస్తున్న వాళ్ళతోటి వాళ్ళకి మీరు చేసేది ప్రాబ్లం లేకపోతే ఇంకెవరికి ప్రాబ్లం ఉన్నా I don't care. So అప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి ఎందుకు వచ్చిందని మీరు అడిగితే, ట్విట్టర్ అనేది it's a personal communication. నన్ను ఇష్టపడి ఫాలో అయ్యేవాళ్ళు, లేకపోతే నన్ను లేకపోతే ఊరికనే క్యూరియాసిటీతో ఫాలో అవ్వచ్చు. నేను చేసినవి కానీ చెప్పినవి కానీ పెట్టిన వీడియోలు కానీ ఆఫెండ్ అయితే 1 సెకండ్లో లాగౌట్ అవ్వచ్చు ఆ అకౌంట్ నుంచి. దాన్ని నేను పట్టుకుని కూర్చోలేదు. ఓకే, సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇదే వేరే మీడియాలో వచ్చింది, వేరే ఛానల్స్లో వచ్చింది, మీమ్స్లో వచ్చింది అంటే వాళ్ళు వాళ్ళు చేస్తుంది, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫాలోవర్సే ఉంటారు, అందరూ నా ఫాలోవర్స్ కాదండి. ఓకే, ఇప్పుడు మూడోది అండి, నాకు Ashu Reddy, that is what is called in the wider aspect consenting adults. Consenting adult particular age దాటిన తర్వాత తనకు ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, నాకు ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది. మేమిద్దరం మా ఇద్దరికి ఒకళ్ళకొకళ్ళ అభ్యంతరం లేకుండా చేసిన కాన్వర్జేషను అది, ఆ చేష్టలు అన్నీ మా ఇద్దరి మధ్యన. మిగతా వాళ్ళు చూడొచ్చు, చూడకపోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు. ఓకే, ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇక్కడ దీంట్లో ఒక మనం లైఫ్లో చేస్తున్నప్పుడు ఒకటేమో మనం చేసే కష్టం ఉంటుంది. కష్టం అంటే నేను అనేది పని, ఏదో ప్రొఫెషన్ అవుతుంది, ఏదో ఎక్స్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేస్తారు ప్రజలు? లైఫ్లో జస్ట్ పని కాదు, ఎంటర్టైన్మెంట్ కూడా ముఖ్యం. మనం హ్యాపీగా ఉండాలి. ఎవరో క్లబ్కి వెళ్ళొచ్చు, ఎవరో ప్యాకెట్ ఆడొచ్చు, ఇంకోళ్ళు ఎవరో స్పోర్ట్స్ ఆడొచ్చు, ఇంకోళ్ళు ఎవరో ఏదో చేయొచ్చు. వాళ్ళందరికీ వాళ్ళ సెన్సిబిలిటీ ప్రకారం, టేస్ట్ ప్రకారం వాళ్ళు ఒక్కొక్కటి చూస్ చేసుకుంటారు. దాంట్లో నేను చూస్ చేసుకున్నది ఒక అందమైన అమ్మాయితో ఇలాంటి కాన్వర్జేషన్ చేయటం. అంటే అదొక్కటే అని కాదు, one of the main things నాకు అది.
దాంట్లో అభ్యంతరం ఉండటానికి కేవలం ఇద్దరికే ఉండాలి. ఎవరు ఇద్దరంటే నేను గ్రూప్ అవ్వచ్చు, కానీ అందరం కలిసి ఒకే తాటి మీద we decided to do that. And no one has any business to. అంటే సింపుల్ పాయింట్, మీకు ఇష్టం లేకపోతే చూడటం మానేయండి, అంతే. మీకు వేరే పనులు లేవా? ఓకే, మీకు ఇలాంటిది నచ్చదు, ఓకే చూడొద్దు, అంతే, అయిపోయింది. ఇంకోటి ఏంటి, చూడనప్పుడు ఇందాక నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మీడియాలో పెడితే ఏంటి అని, ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అని చూసాను. అది కూడా చూడటం మానేయండి, ఎందుకు చూడాలి? అప్పుడు వరల్డ్లో కానీ, భారతదేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, మీ ఫ్యామిలీలో కానీ మీకు నచ్చని వందలు వేలు జరుగుతూ ఉంటాయి. అన్నింటినీ మీరు ఆపేస్తారా? నేను కేవలం ఏ మాత్రం దాచుకోకుండా exactly what I feel I will do, what I say, what I feel I will say. It's a point. I believe in the fundamental tenets of Ayn Rand's objectivism or all. నేను చదివిన ఎంత కొన్న ఫిలాసఫీస్ నా కాలేజ్ టైం నుంచి వాటిలోంచి నేను తీసుకుని నాది ఒక పర్సనాలిటీని డెవలప్ చేసుకున్నాను. ఆ పర్సనాలిటీలోంచి నాకు నుంచి ఒక పర్టిక్యులర్ ఆస్పెక్ట్స్ అనేది చేయాలనిపిస్తే అది నేను అవి చేస్తానే ఉంటాను. ఓకే, మీరు దాంట్లో ఏది ఈ పర్వర్టు లేకపోతే ఈ క్రాకు, వీడికి బుద్ధి దొబ్బింది, మతి దొబ్బింది, మీరు ఏమనుకున్నా నాకు పర్లేదు, నేను దాని గురించి చెప్పట్లా, అలా అనుకోవద్దని నేను చెప్పట్లా. నేను కేవలం ఎవరు ఇది విన్నా సరే మొత్తం ఫుల్ టోటల్గా అతనికి ఏంటి నా ఉద్దేశం ఏంటి అనేది నాకు అర్థం అవ్వాలి అనేది ఒక్కటే నా ఉద్దేశం. అంతేగాని నన్ను ఇలా అనొద్దు, నేను చాలా మంచివాడిని, అది కాదు ఆ రోజు ఇలా అని నేను చెప్పట్లా. That is one thing I want make it clear. I very strongly believe in this. It is coming from a very strong and thought out ప్రాసెస్లోంచి నాకున్న పర్సనాలిటీ డెవలప్మెంట్ నుంచి వచ్చింది ఇది. I just wanted to clarify this once for all. And not that ఇది అయితే ఇంకా మళ్ళీ అలా ఆపేస్తానండి, ఎందుకంటే వాళ్ళు చేసేది కూడా ఎంటర్టైన్మెంట్కే ఫైనల్గా. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు, వాళ్ళకి ఇది అర్థమయ్యే బ్యాండ్ విడ్త్ ఉండదు first of all. Okay, so for all practical purposes I mean మీకు అర్థమైనా అవ్వకపోయినా, మీకు అవ్వాలనుకునే అసలు ఉద్దేశం లేకపోయినా, ఏమి చేసినా సరే ఇది నా క్లారిటీ ఇవ్వబోతున్నా అని ఇచ్చాను ఇప్పటికి. ఇప్పుడు విన్నందుకు నేను thank you చెప్పబోట్లేదు, ఎందుకంటే నా పర్టిక్యులర్ ఒకే ఒక్క ఫిలాసఫీ నా లైఫ్లో ఏముందంటే, నేను పాటించేది నా చావు నేను చేస్తా, మీ చావు మీరు చావండి.
నేను ఒక నా మనసులోని విషయాలు అందరి గురించి చెప్పే ఒక మూడ్లో ఉన్నాను కాబట్టి మా మదర్, సిస్టర్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు ఒక్క విషయం Pawan Kalyan గారికి చెప్తాను.
Sir please silence sir, silence. అరే నేను చెప్పనివ్వండి. Pawan Kalyan గారికి, అరే చెప్పనివ్వండి అయ్యా. Pawan Kalyan గారికి తెక్కు ఉంది, నాకు లెక్క ఉంది. కానీ లెక్క కన్నా తెక్కే ఎప్పుడు అందరికీ ఇష్టం ఉంటుంది, అందుకని ఆయన super star. And I love Pawan Kalyan garu more than Sridevi. Obviously different రీజన్స్కి. ఇది కూడా నేను మా మదర్ మీద ఒట్టేసి చెప్తున్నా. సో ఇంతకన్నా ఇప్పుడు నేను ఎలాగో దేవుణ్ణి నమ్మను, ఎవరిని నమ్మను కాబట్టి మీరు ఇది కూడా నమ్మకపోతే మీ కర్మ. సౌండ్.